ప్రపంచ క్రికెట్లో సచిన్ టెండూల్కర్ రికార్డుల ఎవరెస్ట్. లెక్కలేనన్ని రికార్డులు, టన్నుల కొద్దీ పరుగులు చేసిన భారత్ క్రికెట్ దిగ్గజం. మరి తండ్రి వారసత్వాన్ని అందుకునే క్రమంలో అర్జున్ టెండూల్కర్ ఎప్పుడిప్పుడే కెరియర్లో ముందుకు అడుగులు వేస్తున్నాడు. ఆల్రౌండర్గా అర్జున్ ఇప్పటి వరకు చెప్పుకోదగిన ప్రదర్శనలేమీ చేయలేదు. దేశవాళీ క్రికెట్లో పర్వాలేదనిపించిన సచిన్ కొడుకు ఇంకా రాటు తేలాల్సిందే. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్కు ఆడినా పెద్దగా చెప్పుకోదగిన ఆట కనబరచలేదు. అయితే ఇప్పుడు మెగా వేలం ముంగిట దేశవాళీ క్రికెట్లో రాణిస్తున్నాడు. తాజాగా కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఇన్విటేషనల్ క్రికెట్ టోర్నమెంట్లో బంతితో అదరగొట్టాడు. ఈ టోర్నీలో గోవా తరపున ఆడుతున్న అర్జున్ ఆతిథ్య కర్ణాటకపై తొమ్మిది వికెట్లు పడగొట్టాడు. తొలి ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు, రెండో ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లతో కర్ణాటక పతనాన్ని శాసించాడు. అర్జున్ టెండూల్కర్ సంచలన బౌలింగ్తో ఈ మ్యాచ్లో గోవా ఇన్నింగ్స్ నూట ఎనభై తొమ్మిది పరుగుల తేడాతో కర్ణాటకను చిత్తు చేసింది. దేశవాళీ క్రికెట్లో మూడు ఫార్మాట్లలో కలిపి నలభై తొమ్మిది మ్యాచ్లే ఆడిన అర్జున్ టెండూల్కర్ అరవై ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. లెఫ్ట్ ఆర్మ్ మీడియం పేసర్ అయిన అర్జున్ టెండూల్కర్ తన కెరియర్లో థర్టీన్ ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడి ఇరవై ఒక్క వికెట్లు తీశాడు. రంజీ ట్రోఫీ ఆరంభానికి ముందు అర్జున్కి ఇది కాన్ఫిడెన్స్ పెంచుతుందని చెప్పొచ్చు. అలాగే మెగా వేలంలో ఫ్రాంచైజీల దృష్టిలో పడేందుకు కూడా ఈ ప్రదర్శన ఉపయోగపడుతుంది.